రైట్, మనతో ఇదే అంశం పైన మాట్లాడటానికి వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారు మనతో లైన్లో సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే. మీ వాయిస్ చిన్నగా వినబడుతుంది, నాకు వినబడట్లేదు.
మేడం ఇప్పుడు క్లియర్గా ఉందా?
చిన్నగా ఉంది వాయిస్, తగ్గింది, వాల్యూమ్ పెంచండి.
ఇప్పుడు ఓకేనా మేడం? ఓకే, పెంచుతున్నారండి. మేడం చూస్తున్నారు, రాహుల్ గాంధీ ఒక టెర్రరిస్టు, రాహుల్ గాంధీ నాలుక కోసిన వాళ్ళకి 11 లక్షలు. ఏంటి మేడం ఇది? బీజేపీకి సంబంధించిన కావచ్చు, నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏంటి మీ కామెంట్స్?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బీజేపీ దొంగ వెధవలకి నేను అడగదలుచుకున్నా, ఈ ఇంత పెద్ద మాట మాట్లాడినటువంటి ఆ దొంగల్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అపోజ్ చేయడం కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ అభిమానులు, భారతదేశం ప్రజలు కాదు దీన్ని అపోజ్ చేయాల్సింది. ఈరోజు తన సొంత పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడినందుకు ముందుగా వాళ్ళని సస్పెండ్ చేయాలి, అవసరమైతే వాళ్ళని శిక్ష వేయాలి, జైలుకు పంపించాలి, ఏ దొంగలైతే మాట్లాడిరో ఆ దొంగ.
కానీ అంటే ఒక ఎందుకంటే మీ అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత కూడా, కానీ అలాంటి వ్యక్తి పైన ఇలాంటి వ్యాఖ్యలు విమర్శలు చేసినప్పుడు ప్రధానమంత్రి కానీ లేదంటే హోంమంత్రి కానీ అసలు స్పందించకపోవటాన్ని ఎలా చూస్తుంది కాంగ్రెస్ పార్టీ?
నేను చెప్తాను, మొత్తం నేను చెప్తాను మొత్తం, నన్ను క్లారిటీగా చెప్పనిస్తే నేను సబ్జెక్ట్ వరకు వస్తాను.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడండి
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమంటున్నా, తెలంగాణ భారతదేశం ప్రజలు దీన్ని వ్యతిరేకించడం కాదు.
మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీలో ఉన్నటువంటి దొంగలందరూ ఎవరెవరైతే జాతి ముసుగులో, ఎవరెవరైతే కులం మతాల ముసుగులో వ్యాపారం లాగా రాజకీయాన్ని చేసి రాజకీయ లబ్ధి కోసం భారతదేశ పౌరులతోని భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయమైనటువంటి హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ మీద సెంటిమెంట్ తో భారతదేశంలో ఓట్లను పొందుతున్నటువంటి ఈ దొంగలకందరికీ అడుగుతున్నా, రాహుల్ గాంధీ మీద ఇంత పెద్ద మాట అన్న తర్వాత ఒక్కడు కూడా, ఒక్కడంటే ఒక్కడు హోంశాఖ మంత్రి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి ఏం పీకుతున్నాడు అంటే వాళ్ళ చేత వీళ్ళు మాట్లాడిస్తున్నట్టే అనిపించింది. ఈ రోజు పార్టీ విధానం ఏమో ఈ విధంగా టెర్రరిస్టులు అనడం కాదు, టెర్రరిస్టుల్ని పెంచి పోషించే వైనం బీజేపీ తత్వం.
డైరెక్ట్గా డిక్లేర్ చేస్తున్నారు, కామెంటే చేస్తున్నారు మేడం.
నేను ఈరోజు మీ మీడియా సాక్షిగా చెప్తున్నా, నాకున్నటువంటి అనుమానం ఏమైందంటే దేశానికి స్వతంత్రం వచ్చిన 2 రోజులకే మన ఒక 2 నెలలకే మన దేశ జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీని పొట్టన పెట్టుకున్నటువంటి దొంగలు వీళ్ళు, వీళ్ళ జాతి.
ఓకే
రెండోసారి ఇందిరాగాంధీని చంపడం కూడా వీళ్ళదే పాత్ర ఉందేమో అనేటటువంటి భయమైనటువంటి ఈ రోజు వీళ్ళ వాక్కులు చూస్తుంటే అనిపిస్తుంది.
ఓకే, కానీ చెప్పండి.
మూడోది రాజీవ్ గాంధీ చనిపోవటం కూడా వీళ్ళదే కారణం అనిపిస్తుంది. ఇవన్నీ కారణాలు ఎందుకు నేను చెప్తున్నానంటే బాంబేలో తాజ్ మహల్ హోటల్, తాజ్ హోటల్ కాలిపోయిన సంఘటనలో వీళ్ళ మాజీ ఎంపీ అయినటువంటి వీళ్ళ తను ఇంతకు ముందు ఎన్నో కేసులు ఎదుర్కొన్నటువంటి ఆ వ్యక్తి యాక్టివా అక్కడ దొరకడము, ఆనవాళ్లు దొరకడము, అక్కడ ఉన్నటువంటి విషయాల్లో ఈమెకు అక్కడ జరిగినటువంటి అంత పెద్ద బాంబు పేలుడులో ఈమెకు సంబంధం ఉన్నదని గతంలో ఎంతో మంది మాట్లాడారు, అది నిజం కూడా.
ఓకే.
కాబట్టి ఎక్కడెక్కడైతే దేశంలో అల్లర్లు జరుగుతాయి, ఎక్కడెక్కడైతే అవాంఛనీయ ఘటనలు జరుగుతాయి, అవన్నిటిలో వెనకాల బీజేపీ పాత్రనే ఉంటది.
ఓకే.
కాబట్టి ఈ రోజు వెనకాల నుంచి కాదు, డైరెక్ట్ గా బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి వారు 11 లక్షల సుపారిస్తున్నటువంటి దొంగ వెధవకి నేను చెప్తున్నా, నువ్వు ఒక్కడివి ఏదైతే మీ మతం ఈరోజు సిక్కులుగా చెప్పుకునేటటువంటి మీ మతాన్ని ఆ రోజు ఇందిరాగాంధీని పొట్టన పెట్టుకున్న మతం అయినా కూడా ఆ మతానికి పూర్తిగా నేను నిందించదలుచుకోలేదు.
కానీ ఇందిరాగాంధీని పొట్టన పెట్టుకున్న వాళ్ళకి ఎంపీ టికెట్ ఇచ్చారనేటువంటి స్థాయిలో కూడా విమర్శలు చేస్తున్నారు మీ పైన.
వాడైనా కూడా ఆ రోజు క్షమాభిక్ష, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. క్షమాభిక్ష పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి క్షమాభిక్ష పెట్టినటువంటి అంత మానవతా దృక్పథంతో ఆలోచించేటటువంటి పార్టీ మాది. వీళ్ళేమో ఉన్మాదుల్ని ఉగ్రవాదుల్ని పోషించి పెంచుతున్నటువంటి పార్టీ బీజేపీ. కేవలం హిందువుల ముసుగులో ఆడుతున్నటువంటి డ్రామా. దేశంలో ఘటనలు జరిగినా దాని వెనకాల బీజేపీ హస్తమే ఉంటది. మొన్నటికి మొన్న కర్ణాటకలో జరిగినటువంటి చిన్న బాంబు పేలుళ్ళ విషయంలో కూడా కర్ణాటకలో కూడా బీజేపీ హస్తం ఉందని తెలిసింది. ఇట్లా ప్రతి చోట ఎక్కడ కూడా దేశంలో సంఘటనలు జరిగితే వీళ్ళదే హస్తం ఉంటుంది. వీళ్ళు ఉన్నప్పుడేమో శాంతియుతంగా ఉంటుందంట. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అల్లర్లు, దాడులు, బాంబులు పేలుళ్ళు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయండి? మేమేమైనా పోషిస్తామా? మేమేమన్నా వాళ్ళని ఎంకరేజ్ చేస్తామా? లేకపోతే మా వాళ్ళు ఎవరన్నా పోయి బాంబులు వేసి వస్తారా?
చాలా సింపుల్గా తీసుకోవాల్సినటువంటి విషయాన్ని మేడం.
కేవలం కాంగ్రెస్ పార్టీ ఉండొద్దు, కేవలం బీజేపీ పార్టీ భారతదేశంలో ఉండాలి. రాజకీయ కక్షతోని, రాజకీయ దుర్బుద్ధితోని, రాజకీయ ఆకాంక్షతోని, రాజకీయమే మనుగడ కోసము కాపాడుకుంటున్న వీళ్ళు, వీళ్ళ పార్టీని కాపాడుకుంటున్న దొంగ వెధవలందరూ ఇట్లాంటి నోరు జారుడు కాదు. దీని వెనకాల బీజేపీ ఉండి కుట్ర చేసినటువంటి విషయం మనం గమనించాలి. ఎవడో ఒక దొంగ వెధవ వాడు కేంద్ర మంత్రి అయితేంది, ఎవడు లప్పుటుగాడు అయితే నాకేంది, కానీ వాడు మాట్లాడినటువంటి మాటల్ని వీళ్ళు ఖండించలేదు అంటే వీని వెనకాల కేవలం తెలంగాణలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ లో వాడు ఉన్నాడు కదా పాడి కౌశిక్ గాడు మాట్లాడినప్పుడు ఆ మాటలు ఏవైతే బీఆర్ ఈ రోజు కూడా 11 లక్షలు సుపారిస్తాను కానీ రాహుల్ గాంధీకి ఇందిరాగాంధీకి పట్టిన గతి నీకు కూడా పడుతుంది అనేంత ధైర్యం సాహసం చేసినటువంటి దొంగని ఇప్పటిదాకా సస్పెండ్ చేయకపోవడం, అరెస్ట్ చేయకపోవడం, అవన్నీ పక్కన ఒక్క మాట కూడా కేంద్ర హోంశాఖ మంత్రి గాని ప్రధానమంత్రి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏమాత్రం కూడా దండించకుండా ఉపేక్షిస్తున్నారు అంటే డెఫినెట్ గా వాళ్ళు మాట్లాడించిన మాటనే.
కానీ ఇంకొక వ్యాఖ్య ఉంది మేడం, ఎందుకంటే కానీ తెలంగాణ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నాయకులు కూడా కొంతమంది మీ పైన వ్యాఖ్యలు చేశారు. మీరు చేస్తున్న నిరసనల పట్ల కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. కేవలం ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, కానీ పనికి మాలిన విషయాలపైన
సిగ్గుండాలి, ఆడవాళ్ళయి ఒక తల్లికి పుట్టిన కొడుకుని చంపుతారు, చచ్చిపోతారు అని మాట్లాడినందుకు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఈ దొంగలకి ఆ మహిళలు అయితే ఎవరైతే, నేను వాళ్ళకి అడుగుతున్నా,
కానీ చాలా సిల్లీగా తీసుకోవాల్సినటువంటి అంశాలపైన సిల్లీగా తీసుకోవాల్సినటువంటి అంశాలని పక్కన పెట్టాల్సింది వదిలేసి సీరియస్గా తీసుకొని అనవసరమైన రాద్ధాంతం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి స్థాయిలో బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు.
మేము కూడా అడుగుతాం ఈరోజు మోదీని చంపేస్తారు సుపారీ ఇస్తే అని అంటారు, సిల్లిగా తీసుకుంటారా? మేము కూడా స్టేట్మెంట్ ఇస్తాము, మోదీని చంపేయండి సుపారీ ఇస్తాము అని మా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా బహిరంగ సమావేశం పెట్టి మాట్లాడితే సిల్లిగా తీసుకుంటారా? నాకు చెప్పండి, రాహుల్ గాంధీ ఈ రోజు ప్రధాని కన్నా ఎక్కువగా ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, పార్లమెంట్ లో ఈ రోజు ఒక ఎంపీగా ఉన్నాడు, దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీ వారసుడు, రాజీవ్ గాంధీ కొడుకు, ఇందిరాగాంధీ మనమడు, నెహ్రూ గారి మునిమన్మడు, మోతీలాల్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఈ రోజు రాహుల్ గాంధీ. ఇంత పెద్ద వంశంలో పుట్టినటువంటి రాహుల్ గాంధీకి ఇలాంటి మాటలు మాట్లాడి సిల్లీగా తీసుకోవాలనా? నేనంటే ఈరోజు అమిత్ షాని మోదీని ఇట్లనే లేపేయండి అని అంట, ఊరుకుంటారా? ఊరుకుంటారా చెప్పండి నాకు.
ఓకే.
నేను కూడా ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తా, మా నాయకులు కూడా ఇట్లనే ఇస్తారు, తీసుకుంటారా వీళ్ళు?
ఓకే.
పోనీ పెద్ద పెద్ద నాయకులు, మా నాయకులు ఎవరన్నా వచ్చి బయటకు వచ్చి ఇట్లనే మోదీని లేపేస్తాం, 20 మీరు 11 అన్నారు కదా, మేము 22 లక్షలు ఇస్తాం, మోదీని లేపేయండి అంటే ఒప్పుకుంటారా? సిల్లీగా తీసుకుంటారా ఇట్లు?
ఓకే.
చెప్పండి నాకు.
రైట్.
నాలుక కట్ చేస్తాడా? దమ్ము ఉంది అడిగి రమ్మని చెప్పండి. రాహుల్ గాంధీ నాలుక కట్ చేస్తాడా? వీడి హోనమై ముక్కలు ముక్కలు వీడిని కట్ చేస్తారా ప్రజలు, దేశ ప్రజలు? ఒకసారి రమ్మనండి. వాడి కేంద్ర మంత్రి అయితే ఎవడైతే.
Okay. Right right. Thank you very much madam, me views share చేసుకున్నందుకు.